గోపిక శ్రీకృష్ణ భగవాను యొక్క నివాసం ఉండేటువంటి ఇంటి ఎదురుగుండా ఉండే ఆమె అన్నమాట. ఈ ఇంటి ఎదురుగుండా ఉండేటువంటి ఈ గోపికకు నేను శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళడం ఏమిటి, ఆయనే నా దగ్గరికి వస్తారు అనేటువంటి కొంచెం అతి విశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆయన వచ్చినా రాకపోయినా నాకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. అంటే భగవద్ అనుగ్రహం నాకు కలిగిన, భగవద్ అనుగ్రహం నాకు కలగకపోయినా పర్వాలేదు, నేను చేయాల్సింది నేను చేసేస్తాను అనేసి నిద్రపోతూ ఉంటుంది. ఇక్కడ మనం ఈ విషయంలో మనం అర్థం చేసుకోవడానికి ఉదాహరణగా మనం కొంత చెప్పుకోవచ్చు. మన పెద్దవాళ్ళు మనకి పూజ ఈ విధంగా చేయాలి, ఇక్కడ అలంకరించాలి, ఇక్కడ పుష్పాలు పెట్టాలి, తర్వాత దీపారాధన చేసుకోవాలి, తర్వాత అష్టోత్తర శతనామావళి ఏదైనా ఉంటే ఆయా దేవతానుసారంగా చేయాలి, తర్వాత నైవేద్యం పెట్టాలి, హారతి ఇవ్వాలని కొన్ని పద్ధతులు మనకు చెప్పుంటారు. మనం నెంబర్ 1 అలంకారం చేసాం, గంధం పెట్టాం, కుంకుమ పెట్టాం, అలంకారం చేసాం, అష్టోత్తరం చదివాం, హారతి ఇచ్చాం, నైవేద్యం. అంటే ఇలాగా యాంత్రికంగా చేయకూడదు. అంటే వాళ్ళు చెప్పినవన్నీ చేసేసాం, ఇంకెంతకంటే పూజ అంటే ఇంకేముంటుంది, ఇంకేముండదు కదా అని అనుకోకూడదు. పూజ అంటేనే అక్కడ ఫోటో కాదు, విగ్రహం కాదు, సాక్షాత్తు భగవంతుడే ఉన్నాడు. ఆయన మన ఇంటికి వచ్చాడు, మనం ఆయనకి అర్ఘ్యం ఇచ్చాం, పాద్యం ఇచ్చాం, ఆచమనం ఇచ్చాం, ఆయనకి స్నానం చేయించాం, బట్టలు కట్టాం, ఆభరణాలు వేసాం, ఆయనకు మన భక్తిగా మనం అంతా పూజ చేసుకున్నాం. ఆయన మనం పెట్టినటువంటి పండు ఫలమో నైవేద్యమో ఏదో ఒకటి మన దగ్గర నుంచి ఆయన తీసుకున్నాడు, తృప్తిగా తిన్నాడు, మనం తాంబూలం ఇచ్చాం, లేదా హారతి ఇచ్చాం. తర్వాత ఆయన్ని మన దగ్గర మన ఇంట్లో నివాసం ఉంచుకున్నాం, మన దగ్గర ఆయన మన ఇంట్లో నివాసం ఉన్నాడు ఆయన అనే భావనతో మీరు ఏం చేసినా అది పూజ కిందకు వస్తుంది. అంతేగాని సాక్షాత్తు నేనండి శ్రీరంగ క్షేత్రం నుంచి తెచ్చానండి ఈ ఫోటో, నేను తంజావూరులో తయారు చేయించాను, బంగారంతో చేశారండి మొత్తం అంతా ఈ ఫోటో. ఏం లాభం? దాంతో మణులు కూడా, బంగారు ఆభరణాలు, రత్నాలు కూడా ఆ ఫోటోలో మీరు బిగించి ఉండొచ్చు, కానీ అప్పుడు ఏం లాభం? బంగారంతో నేరుగా పోత పోసిన విగ్రహమే మీ ఇంట్లో ఉండొచ్చు, లాభం ఏంటి? చెప్పుకోవడానికి బాగుంటుంది, ఇది తంజావూరు విగ్రహం అండి, ఇది బంగారంతో ఆభరణాలతో తయారు చేసినటువంటి విగ్రహం అండి, ఇది పలానా స్వామివారి చేతుల మీదుగా మాకు ఇచ్చారండి, ఇచ్చారు, బాగుంది. నువ్వేం చేస్తున్నావు దానికి? అది ఇక్కడ పాయింట్ అనమాట. నువ్వు ఆ విగ్రహాన్ని ఎలా రిసీవ్ చేసుకున్నావు? విగ్రహాన్ని విగ్రహంగా చూస్తున్నావా, ఫోటోగా చూస్తున్నావా, లేకపోతే దాంట్లో భగవంతుడు ఉన్నాడు అని చెప్పి భావించి ప్రతిరోజు సేవ చేస్తున్నావా, ఏం చేస్తున్నావు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈ గోపిక ఏమనుకుంటుందంటే, సాక్షాత్తు కృష్ణుడే మా ఇంటి ఎదురుగుండా ఉంటాడు, నేను ప్రత్యేకంగా పూజలు చేసి అవన్నీ చేసి ఆయన యొక్క ఆదరణ పొందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటారనమాట. అలాగే ఆ కృష్ణుడే తన వద్దకు రాగలడని ఆశించి నిర్భరముగా నిద్రించుచున్నది. ఇది ఈవిడ స్థితి. ఈవిడ స్థితి ఏమిటంటే ఫలం వచ్చినా రాకపోయినా దానివల్ల వచ్చే లాభ నష్టాలు ఆ భగవంతుడికే కానీ తనవి కాదు అని నిర్భయంగా ఉండి నిద్రిస్తూ ఉన్నది. తన స్వప్రయత్నం మాత్రం ఏమీ చేయడంలా, తను ఏం చేయాలో అది చేయడంలా, స్వప్రయత్నం మాత్రం ఏమీ చేయడం లేదు, మానివేస్తున్నది. ఇటువంటి గోపికను మన శ్రీ గోదా గోపిక మిగతా వాళ్ళతో కలిసి వ్యంగ్య వైభవంలో, అంటే వ్యంగ్య వైభవంలో నిద్ర లేపడానికి ప్రయత్నం చేస్తున్నారు. నోతుచు వర్గం పుగుగిన్న అమ్మనాయ్ అంటే ఏమమ్మా మాకంటే ముందుగానే వ్రతం చేసి స్వర్గమున ఉన్నావా అని అడుగుతున్నారు. స్వర్గమున ఉన్నావా మాకంటే ముందుగా వ్రతం చేసి? ఇక్కడ స్వర్గము అంటే భగవద అనుభవము, అంటే భగవంతుడిని నేను దర్శించాను అనే ఒక ఫీలింగ్ అనమాట. భగవంతుని యొక్క ఫీలింగ్, దాన్ని మనం ఏమంటాం, భగవద అనుభవం అంటాం. అనుగ్రహం కాదు, మీరు పొరపాటున అనుగ్రహం అనుకుంటారు. అనుభవము అంటే మీరు ఏదైనా ఒక పదార్థం తీసుకుని నోట్లో పెట్టినారనుకోండి, ఆ రుచి మీకు అనుభవానికి వస్తుంది. ఇది తీయగా ఉంది, పుల్లగా ఉంది, చప్పగా ఉంది అని కదా. అలాగే భగవంతుడు మీరు చూసినప్పుడు కూడా మీకు ఒక అనుభవం వస్తుంది. స్వామి ఎంత బాగున్నాడు, ఎంత దివ్యంగా ఉన్నాడు, ఇట్లా ఒక ఫీలింగ్ మీకు వస్తుంది. అలాంటి అనుభవంలో నువ్వు స్వర్గంలో ఉన్నావా అంటే వ్యంగ్యంగా అంటున్నారు. అంటే మేము ఇప్పుడు నిన్ను లేపుతున్నాము, నువ్వు లేవట్లేదు కదా. ఏమమ్మా మాకంటే ముందుగానే నువ్వు నోము చేసి స్వర్గమున ఉన్నావా అని అంటున్నారు. ఇక్కడ స్వర్గము అంటే భగవద్ అనుభవము. ఉదాహరణకి మనం ఈ ఒక అంశాన్ని ఉదాహరణగా మనం తీసుకోవాలంటే మనకి భగవద్ రామాయణంలో దశరథ మహారాజు రాముల వారిని అరణ్యవాసానికి పంపించేటువంటి సన్నివేశం మనందరికీ కూడా తెలుసు. ఆ అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు రాముడు సీతతో అంటాడు, అడవిలో క్రూరమృగాలు ఉంటాయి, సరైన సౌకర్యాలు ఉండవు, సుకుమారంగా పెరిగావు, అక్కడ ఉన్న కష్టాలన్నీ కూడా నువ్వు పడలేవు, వద్దు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి ఆ సీతమ్మవారు చెప్తారు. నన్ను కదా అరణ్యాలకు వెళ్ళమన్నారు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి చెప్తారు. చెప్తే సీతమ్మవారు ఏమంటుందంటే, యస్త్వయా సహసా స్వర్గ అంటే భర్త ఎక్కడుంటే అదే స్వర్గము. యస్త్వయా సహసా స్వర్గ, భర్త ఎక్కడుంటే అక్కడ, అడవిలో ఉంటే అడవిలో, ఎక్కడుంటే అక్కడ స్వర్గం, సౌకర్యాలతో సంబంధం లేదు, భర్త ఎక్కడుంటే అక్కడే స్వర్గము. నిరయో యస్త్వమా వినా, భర్త లేని చోట రాజభోగాలు ఉన్నా సరే అది నరకమే. భర్త లేని చోట రాజభోగాలు ఉన్నా సరే అది నరకమే, నరకముతో సమానమే అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఈ గోపిక, ఈ లోపల ఉన్న గోపిక గురించి బయట ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, ఈమె కోసం కృష్ణుడు వ్రతం చేస్తాడట, కృష్ణుడి కోసం ఈమె వ్రతం చేస్తుందట, ఒకరిని పొందుటకు ఇంకొకరు వ్రతము చేస్తున్నారట.
అని అనుకుని, ఏమమ్మా ఇంటి లోపలే వ్రతం చేస్తున్నావా, అలా చేస్తే తలుపు తెరవకు, ఒక మాట చెప్పు అంటున్నారు. మాతమం తారారో వాసలు తెరువాదా, పోనీలే వాకిలి తెరవకపోతే తెరవకపోయావు, ఒక మాట అయినా సరే చెప్పవా అని అడుగుతున్నారు. నాత్త తుళాయిముడి నారాయణన్ నమ్మాల్, పరిమళిస్తున్న తులసీ కిరీటధారైన నారాయణుడు మన చేత పోత పరైతరు పుణ్యనాళ్, నారాయణుడు మాచే కీర్తించబడి మాకు పరను ఇచ్చు కదా. ఒకవేళ నువ్వు లోపల ఉండి వ్రతం చేస్తున్నట్టయితే నువ్వు ఒకసారి లేచి వచ్చి మాకు కూడా ఆ రహస్యం చెప్తే, మేము కూడా ఆ నారాయణుని కీర్తించి ఆ వ్రతం చేస్తే మాకు కూడా ఆ నారాయణుడు పరను ఇస్తాడు కదా. ఇక్కడ పర అంటే ఏంటి అంటే, మీకు మొన్న ఒకసారి మనం పాసురాల్లో చెప్పుకున్నాం. పర అంటే స్వయంగా ఆ శ్రీకృష్ణ భగవానుడే. అంటే మనం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏమనుకుంటారంటే, అయ్యో నా కోసం మీరు ఇంత దూరం నుంచి వచ్చారా, రండి అని చెప్పి మన దగ్గర తీసుకొని మన యోగక్షేమాలన్నీ విచారించి మనకి జీవితంలో కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఇచ్చి జీవితానంతరము మరణానంతరము మనకి ఆయన సాయుధ్యం అంటే ఆయనలో మనల్ని కలుపుకుంటారు. దీన్ని మన వైష్ణవ పరిభాషలో విష్ణు సాయుధ్యము అంటారు. అలాగే ఇక్కడ పర అంటే సాయుధ్యాన్ని ప్రసాదించేవాడు. నీవు ఆ వ్రతం చేసి ఆయనను పొంది ఉన్నట్టయితే మాకు కూడా ఆ రహస్యాన్ని చెప్తే మేము కూడా ఆ వ్రతం చేసి ఆయనతో మేము ఆయన దగ్గరికి వచ్చినట్టయితే ఆ శ్రీకృష్ణుడు మాకు పరను ప్రసాదించేవాడు కదా అని వ్యంగ్యంగా అంటున్నారు. పోతపరై తరుం పుణ్యనాల్, నారాయణుడు మాచే కీర్తించబడి మాకును పరను ఇచ్చును కదా. పర అంటే తనలో ఐక్యం చేసుకునేవాడు, విష్ణు సాయుధ్యాన్ని ఇచ్చేవాడు అని చెప్పి అర్థం. పండరునాల్ కూతత్తిన్ వాయి విడింద కుంభకర్ణనుం తోత్తుం మునక్కే పెరుందయల్తాన్ తందానో. ఆ నారాయణమూర్తిచే మృత్యువు నోటిలోనికి నెట్టబడిన కుంభకర్ణుడి యొక్క, ఈ కుంభకర్ణుడు అనేవాడు మీకు తెలుసు కదా, రావణాసురుని యొక్క తమ్ముడు అనమాట. ఈయన శ్రీరామచంద్రుడితో యుద్ధం చేసి యుద్ధంలో మరణిస్తాడు. ఆయన మరణించడానికంటే ముందు నీతో నిద్రతో పోటీ పడి ఓడిపోయి అతని నిద్ర ఏమైనా నీకు ఇచ్చాడా? ఆ నిద్రపోయి నువ్వు ఆ నిద్ర తీసుకుని నిద్రపోతున్నావా? నువ్వు ఎంత పిలిచినా లేవడం లేదు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ముందే నిద్రలో పందెం కాచి ఓడిపోయి అతని గాఢ నిద్రను పణంగా నీకు ఇచ్చిపోయాడా చెప్పవమ్మా, ఇంక నీకు నిద్ర లేపడం మానేస్తాము అని చెప్పి అంటారు.
ఆర్త అనందులుడయాయ్ అరుంగలమే. మరీ ఇంత మొద్దు నిద్ర అయితే ఎట్లాగమ్మా, మాకందరికీ శిరోభూషణము నీవే. మా బృందంలో, మా యొక్క సమూహంలో అందరికీ కూడా నువ్వే శిరోభూషణము, అంటే బాగా తెలివైన దానివి, అన్నీ తెలిసిన దానివి నువ్వే. నువ్వే నిద్ర లేవకపోతే ఎట్లాగమ్మా అని చెప్పి చెప్తున్నారు గోపికలు. మరి ఇంత మొద్దు నిద్ర అయితే ఎట్లాగమ్మా, మాకందరికీ శిరోభూషణం నీవే కదా తల్లి. తేత్తమాయి వందు తెరవేలో రెంపావాయ్, ఇకనైనా నిద్రలేచి తలుపులు తెరిచి మాతో మాట్లాడు, మన వ్రతంలో అన్వయించుకో తల్లి అని గోదా గోపిక ఈ గోపికను మేల్కొలుపుతున్నారన్నమాట. ఇది ఈరోజు యొక్క పాసురం యొక్క అర్థము. దీని